నీ వయసుని, నీ పరువుని తీసుకుపోయి ఇంకొకటి చేతిలో పెడతావు. వాళ్ళు ఎవరో చెప్పినట్టు నీ పరువుని తీసుకుపోయి ఆ పిల్ల సంకలో ఎందుకు పెడతావు? నేను ఇట్లాంటి పిల్లలు అంటున్నాను. మీ పరువుని తీసుకుపోయి వాడి దగ్గర ఎందుకు పెడుతున్నారు? వాడి ప్యాంటు జేబుల్లో ఎందుకు పెడుతున్నారు మీరు? ఎవడికి ఆన్సరబుల్? ఎవరిని మోసం చేస్తున్నారు అనుకుంటున్నారు? ఎక్కడో ఊర్లో ఉన్న మీ అమ్మా నాన్నలు మోసం చేస్తున్నారు అనుకోవద్దు మీరు. అమ్మా నాన్న ఇంట్లోనే ఉంటే తెలివిగా ఎట్లా నేను మాట్లాడి ఇన్ని ఇన్ని చేసి కూడా మా అమ్మా నాన్న కళ్ళు కప్పా, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. వాళ్ళదేముంది, వాళ్ళదేముంది? నీ కన్నీళ్లు తుడుస్తారు అంతే. నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు, అది తెలుసుకో ఫస్ట్. సరిగ్గా ఉండాలి మనం అమ్మాయిలం, తప్పదు. Society is really disgusting. నువ్వు జూలో జంతువుల మధ్య తిరుగుతున్నప్పుడు సేఫ్గా ఉంటావా లేదా? పులి మూతితో మూతి పెట్టి పాము పక్కన కూర్చొని ఉంటావా అలాగా? జూలో జంతువుల మధ్య తిరుగుతున్నప్పుడు చూస్తావు దూరం నుంచి, నీ సేఫ్టీలో నువ్వు ఉంటావా లేదా? ఎవరు లేనప్పుడు నైట్ జూలో వెళ్ళి పడుకుంటావా? సమాజంలో కూడా జంతువులే ఉన్నాయి, గుర్తుపెట్టుకో. తప్పదు, మనం సరిగ్గా ఉండాల్సిందే, వేరే ఆప్షన్ లేదు.